అందరికీ నమస్తే. ఇప్పుడు మనం కొండను చూస్తున్నాము. ఆ యొక్క పొలాల్లో గుండా ఉన్నట్టు కొండ దగ్గర ప్రస్తుతం మనం వెళ్తున్నాము. కొండ దగ్గరికి వచ్చున్నాము. మధ్యలో మనకి waterfalls కనిపిస్తూ ఉంది. ఈ waterfalls దగ్గరికి ప్రస్తుతం మనం వెళుతున్నాము. తండాలో ఉన్నటువంటి కొంతమంది మన ఫ్రెండ్స్ వాళ్ళ సహాయంతో ఈ యొక్క కొండ దగ్గరికి ప్రస్తుతం మనం వెళుతున్నాము. ఈ యొక్క కొండ రథం గుట్ట waterfalls అని చెప్పి చెప్తూ ఉంటారు. మొత్తం ఇక్కడ waterfalls 4 ఉన్నవి. రథం గుట్ట waterfalls main అనమాట. తర్వాత ఇదే రథం గుట్టలో మనకి వెన్నెల waterfalls అని ఇంకోటి ఉంటుంది. దానికి 30 రూపాయలు టికెట్ ఉంటుంది. అది నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో తీయడం జరుగుతుంది. అలాగే శంభల waterfalls, అలాగే జాబిల్లి waterfalls, ఈ విధంగా 4 waterfalls అనేది మణుగూరు దగ్గర ఉండటం జరుగుతుంది. ఈ యొక్క Rathamgutta waterfalls పక్కనే మనకి గోదావరి నది ఉంటుంది. గోదావరి నది దాటి మనం పక్క కనుక వెళితే పర్ణశాల గ్రామం అనేది ఉంటుంది. పర్ణశాల అంటే అమ్మవారు సీతమ్మ అమ్మవారు నార చీరలు, అలాగే పర్ణశాల అక్కడ భద్రాచలం స్టోరీ అంతా కూడా మనకి పక్కన ఈ రథం గుట్ట పక్కనే గోదావరి నది ఉంటుంది. గోదావరి నది దాటి వెళితే మనకి పర్ణశాల గ్రామం ఉంటుంది. అయితే ప్రస్తుతం మనం రథం గుట్ట waterfalls చూడడానికి వచ్చాం కాబట్టి ప్రస్తుతం రథం గుట్ట waterfalls గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క రథం గుట్ట waterfalls వచ్చేసి మనకి శ్రీ శివశక్తి మహాపీఠం అని ఒకటి ఉంటుంది. మహాపీఠం ఒక గుడి. ఆ గుడి పక్కనే అంటే ఆ యొక్క మహాపీఠం పక్కన గల ఒక కొండ మార్గం గుండా మనం లోపలికి రావాల్సి ఉంటుంది. ఈ విధంగా బాగా లోపలికి వచ్చిన తర్వాత మొత్తం ఒక మెయిన్ రోడ్డు నుంచి లోపలికి ఒక 3-4 కిలోమీటర్లు రావాల్సి ఉంటుంది. ఆ 3-4 కిలోమీటర్లు కూడా మన యొక్క ఫ్రెండ్స్ సహాయంతో లోపలికి రావడం జరిగింది. అయితే కొంతవరకు వెళ్ళిన తర్వాత వీరు మనల్ని మిస్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనం ఈ యొక్క waterfalls జారువారుతున్నటువంటి waterfalls అనుగుణంగా మనం ఒకళ్ళమే వెళ్ళి వాళ్ళని కలుసుకోవడం జరిగింది. ఈ విధంగా దారిలో ఆ యొక్క చెట్లు అనేవి పడిపోయి ఉన్నవి. మనతో పాటు ఎక్కడో దారిలో మనకి ఒక కుక్క మనల్ని వెంబడిస్తూ వస్తూ ఉంది. అది కూడా మనతో పాటుగా waterfalls దగ్గర దాకా రావడం జరిగింది. మనం చూస్తున్నాము. ప్రస్తుతం మనం ఉన్నాము రథం గుట్ట waterfalls దగ్గర. ఈ యొక్క రథం గుట్ట waterfalls వచ్చేసి మనకి మణుగూరు దగ్గర ఉన్నది. మణుగూరు అంటే మనకి తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అక్కడ ఉంటుంది. అయితే ఈ యొక్క ఏరియాలో మనం సాయంత్రం 5-6 గంటల తర్వాత ఇక్కడ ఉండడం మంచిది కాదు. అయితే ఇది చాలా ట్రెక్కింగ్ అని చెప్పుకోవచ్చు. ట్రెక్కింగ్ అంటే లోపల కొండ ఒకటే మనకి నీళ్లు గారుతున్నటువంటి నీళ్లు పైనుంచి కిందకి నీళ్లు వస్తూ ఉన్నప్పుడు మొత్తం కూడా పాసి అదంతా పట్టి ఉంటుంది. కానీ కొంతవరకు సాహసం చేసి పైకి వెళ్ళవలసి ఉంటుంది. మనం ఈ విధంగా ఇంతకుముందు వీడియోలో ఎప్పుడు కూడా ఈ విధంగా మనం జలపాతాల దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు, ఆ సాహసాలు చేయలేదు. కానీ మొదటిసారిగా ఇక్కడికి రావడం జరిగింది. జలపాతం కింద నుంచే కాకుండా పైకి వెళ్ళి కూడా మనం కొంతవరకు పైకి ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి వెళ్ళి సాహసం చేసి కొంతవరకు వీడియోని చూసి మనం అప్లోడ్ చేసి ఉన్నాము. ప్రస్తుతం మనం ఉన్నాము Rathamgutta waterfalls. Next వచ్చినటువంటి వీడియోలో వెన్నెల waterfalls main road పక్కన ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి పక్కన. అది 30 రూపాయలు టికెట్ తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చే వీడియోలో అది చూద్దాము. ప్రస్తుతం మనం రథం గుట్ట వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాము. పక్కన అలాగే తర్వాత తర్వాత వచ్చినటువంటి వీడియోలో శంభల వాటర్ ఫాల్స్, అలాగే జాబిల్లి వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మణుగూరు దగ్గర ఉండేగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ మొత్తం కూడా యూత్ అంటే ఇంజనీరింగ్ చదివేటువంటి ఆ యొక్క స్టూడెంట్స్, మిగిలినటువంటి చుట్టుపక్కల మణుగూరు చుట్టుపక్కల ఉన్నటువంటి స్టూడెంట్స్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. చాలా ఎక్కువ సంఖ్యలో మనకి ఇక్కడ జనాలు ఇక్కడ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి పర్ణశాల గ్రామానికి వెళ్ళాలంటే గోదావరి నది దాటవలసి ఉంటుందని మనం ఇంతకుముందు ఆల్రెడీ చెప్పుకున్నాము. గోదావరిలో నీళ్లు తగ్గినప్పుడు పర్ణశాల గ్రామానికి నడుచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. ఇప్పటికీ అలానే ఇక్కడ ప్రజలు వెళ్తూ ఉంటారు. బ్రిడ్జి అనేది లేదు కనుక ఇప్పటికీ కూడా అలాగే వెళ్తూ ఉంటారు. ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి వాటర్ ఫాల్ అన్నమాట. జలపాతం ప్రకృతి సిద్ధంగా, అంటే ఎవరు నిర్మించలేదు. ఈ లోపలికి వచ్చేసి మనకు 3-4 కిలోమీటర్లు లోపల నడవలసి ఉంటుంది. రోడ్డు మార్గం నుంచి కొండ వైపుకి 3-4 కిలోమీటర్లు వెళ్ళవలసి ఉంటుంది. మణుగూరు అనేది ఇక్కడ మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ పొదల నుంచి కూడా లోపల పొదలు, ఈ మొత్తం కూడా విష పురుగులు, జంతువులు కూడా ఉండేటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడే మనకి తేనెటీగలు కూడా, మనకి తేనె పట్టు ఆ కొండలకి తేనెటీగలు కూడా ఉండటం మనం చూసి ఉండడం జరిగింది. ఆ యొక్క వీడియోను కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. మణుగూరు నుంచి వెన్నెల వాటర్ ఫాల్స్ 4 కిలోమీటర్లు ఉంటుంది. అది రథం గుట్ట. అలాగే మణుగూరు నుంచి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టు ఇప్పుడు మనం వచ్చినటువంటి శ్రీ శివశక్తి మహాపీఠం పక్కన ఉన్నటువంటి రథం గుట్ట, ఇది కూడా కేవలం 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే మనం ఒక 2 కిలోమీటర్ల దాకా మెయిన్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల దాకా బండి అంటే బైక్ కానీ ఏదైనా వాహనం తీసుకుని రావచ్చు. అక్కడ నుంచి ఒక 3-4 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు మినిమం నడవలసి ఉంటుంది. ఈ విధంగా ఆ యొక్క చెట్లు చేమలు అటు పట్టుకొని దిగి రాళ్ళ గుండా పైకి నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్నాము రథం గుట్ట వాటర్ ఫాల్స్ దగ్గర. ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్ను చూసేటువంటి ప్రయత్నం చేద్దాము. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాము తేనెటీగలు, అడవి తేనెటీగలు అనమాట. ఇక్కడ ఆ యొక్క చినుకులు వర్షం పడ్డా కానీ పైనుంచి జాలువారుతున్నటువంటి నీళ్లు ఆ తేనెటీగలు పడ్డా కానీ లేదా గాలి బాగా వీచి కొమ్మలు కనుక వాటికి తగిలితే అవన్నీ కూడా మనల్ని కుట్టేటటువంటి అవకాశం ఇక్కడ ఉన్నది. కాబట్టి మనం తొందరగా ఇక్కడ నుంచి ఈ యొక్క వాటర్ ఫాల్స్ చూసుకొని బయలుదేరడం అనేది మంచిదిగా అనిపిస్తూ ఉంది. మొత్తం కూడా ఈ యొక్క ప్రాంతం నీళ్లతో, ఇది వర్షాకాలం అవడం చేత నీళ్ళన్నీ పడి కూడా, అంటే పైనుంచి పడ్డ నీళ్లు అలాగే జలపాతం నుంచి వచ్చినటువంటి నీళ్లు మొత్తం కూడా ఇక్కడ చేరి మనకి పాసి అనేది ఏర్పాటయ్యి జారుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది.
ఆల్రెడీ మన స్నేహితులు పైకి వెళ్ళిపోయారు. మనం చూస్తున్నాం. మనం కూడా పైకి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాము. అయితే మనం ఇందాక చూసినటువంటి, ఇందాక మనం చెప్పుకున్నటువంటి తేనెటీగలు కూడా పైనే ఉన్నవి. మనం ఆ తేనెటీగలు కూడా చూసి మళ్ళీ అక్కడ చుట్టుపక్కల వాతావరణాన్ని చూసుకొని కిందకు రావడం అనేది జరిగింది. ఇప్పుడు మనం పైకి ఎక్కుతున్నాం అన్నమాట. అయితే కొంతవరకు పైకి ఎక్కిన తర్వాత ఈ విధంగా చాలా జాగ్రత్తగా పైకి ఎక్కవలసి ఉంటుంది. కాలు కనుక జారితే ఆ యొక్క నీళ్ళలో గుండా మనం కిందకి వెళ్ళిపోదాం అన్నమాట. ఇక్కడ మనం కొంతవరకు పైకి రావడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఇంకా పైకి వెళ్ళడానికి ఏముంది ఇంకా పైన అనేది చూడడానికి మనం ప్రయత్నం చేయడం జరిగింది. అయితే మొత్తం కూడా పాచి బట్టి ఉండడం వల్ల, అంటే ఒక చేత్తో కెమెరా, కేవలం ఒక చేత్తోనే మనం పైకి రావడం జరగడం కష్టంగా ఉంటుంది. కాబట్టి మనం కొంతవరకు పై దాకా వెళ్ళి వీడియోని చూసుకుని జలపాతాన్ని మళ్ళీ అక్కడి నుంచి కిందకు రావడం జరిగింది. ఈ యొక్క నీళ్లు వచ్చేసి మనకి గోదావరి నీళ్లు కంటే కూడా చాలా తీయగా ఉన్నట్టుగా మనకి అనిపించింది. నీళ్లు చాలా స్వచ్ఛంగా తీయగా ఉన్నట్టుగా మనకు అనిపించింది. ఇక్కడ నుంచి కూడా ఈ యొక్క నీళ్లు కొన్ని ఎకరాలకి, అంటే వందల ఎకరాలు కావచ్చు, కొంత ఎకరాలు కావచ్చు, ఈ ఎకరాలకి ఈ యొక్క నీళ్ళు అనేవి సాగు భూమిగా, సాగుకి ఆ భూమికి సాగుకి బాగా పనికొస్తుందిగా మనకి తెలుస్తున్నది. ఈ యొక్క జలపాతాలు ఉండటం వల్ల కింద ఉన్నటువంటి ఆ యొక్క పంట పొలాలకి నీరు బాగా ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి, పంట పొలాలకి నీరు బాగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూస్తున్నాము కిందకి నీళ్లు ఏ విధంగా వెళుతుంది అనేది. ఈ యొక్క వాటర్ మొత్తం కూడా కింద ఉన్నటువంటి గ్రామాలకి గ్రామాల్లో ఉన్నటువంటి పంట పొలాలకి నీళ్లు అందిస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అంటే ఈ యొక్క Rathamgutta వాటర్ ఫాల్స్ ఎంత విస్తీర్ణంలో ఉన్నటువంటి పొలాలకి నీళ్లు అందిస్తుంది అనేది సరైన గణాంకాలు లేకపోవడం వల్ల కొంతవరకు అయితే మనకి పొలాలకి నీళ్లు అందుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి మనం చూస్తున్నాము. ఇక్కడ మనం చూస్తున్నాము మొత్తం కూడా పాసి పట్టి ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. పొరపాటున కనుక కాలు కనుక జారితే కిందకి వెళ్ళిపోతాం అనమాట. కిందకి ఎట్టు వెళ్తాం అనేది మనకి తెలియని రీతిలో ఇక్కడ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇదంతా పాసి మనం చేయబెట్టి చూస్తున్నాం, మొత్తం కూడా పాసి ఉంది. అంటే పాసి పట్టి ఉండటం వల్ల మనం కిందకి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది. అలా కిందకి వెళ్ళిపోతారు అనమాట. అయితే ఇక్కడ నుంచి పైకి వెళ్ళినా కానీ అదే విధంగా ఉంది. పైన రేపు వచ్చేటటువంటి ఎండాకాలంలో మనం పైకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నాము తేనెటీగలు. ఆల్రెడీ ఇందాక మనం చూసున్నాము. ఈ తేనెటీగలు కనుక గబుక్కున గాలి కానీ, లేదంటే వర్షం పడి, లేదంటే ఈ యొక్క వరద ఉధృతి కనుక ఎక్కువగా కనుక వస్తేటట్టయితే ఆ యొక్క వరద ఉధృతికి ఆ ఈగలను గెలిగిస్తే మనం ఆల్రెడీ ఈ యొక్క జారుతున్నటువంటి రాళ్ళపైన మనం ఉన్నాము. ఆ ఈగలు కనుక లెగిస్తే మనం అక్కడ నుంచి ఎటు వెళ్తాం కూడా మనకి తెలియదు అనమాట. అందుకని మనం కొంతవరకు వెళ్ళి అక్కడ నుంచి కిందకు రావడం జరిగింది. ఇది చాలా సాహసోపేతంగా చేసినటువంటి వీడియోగా మనం భావిస్తున్నాం. మనోళ్ళు కిందకు వచ్చేసారు. అయినా కానీ ఈత ఈత వేయాల్సిందే అని చెప్పి మళ్ళీ దారిలో మళ్ళీ ఆగి అదే ఫాల్స్ కింద waterfalls, Rathamgutta waterfalls దగ్గరే కొంతవరకు గడిపి రావడం జరిగింది. ఈ విధంగా మణుగూరు వెళ్ళినప్పుడు మనం చేసినటువంటి సాహసయాత్రని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేటువంటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you, bye.